అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని టీటీడీ మాజీ మెంబర్ మొరంశెట్టి రాములు అన్నారు. సిద్దిపేట పట్టణ కేంద్రంలోని సుభాష్ రోడ్లో రాగి సంకటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్తర భారతదేశం నుంచి కార్మికులు వలస వచ్చి తమ జీవనోపాధి కోసం పనులు చేసుకుంటున్నారని, అలాంటి వారి కోసం రాగి సంకటి, రాగి అంబలి, రూపాయికే పప్పు, రొట్టె కార్యక్రమాలను గత నలభై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఆదివారం రాగి సంకటి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఎండ వేడిమి నుంచి తట్టుకోలేకపోతున్నారని, దానికి మంచి బలవర్ధకమైన ఆహారంగా రాగి సంకటి ఎంతో మంచిదని వెల్లడించారు.
నరసాపురం ఎక్స్ రోడ్ ఏందో మా యొక్క ఆయిల్ మిల్ ఉంది, అక్కడ కూడా అంబలి కార్యక్రమం చేపట్టి ఎవరైనా ఈ సందర్భంగా సిద్దిపేట పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, అక్కడ కూడా ఒక టూ త్రీ డేస్లో డే బై డే అంటే మీరు వాళ్ళ క్యాన్లు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే, రాసుకోది క్యాన్లు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే మేము అక్కడ ఉచితంగానే ఇవ్వగల ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి మీరు క్యాన్లు ఒక క్యాన్ మీ దగ్గర ఉంటుంది, ఒక క్యాన్ మా దగ్గర ఉంటుంది. ఎవరైనా కానీ పేరునట్టయితే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరు ఎవరైతే దాత వాళ్ళ షాప్ ముందు పోయదలుచుకున్నాడో వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు కూడా వాళ్ళ సంయుక్త ఆధ్వర్యంగా చేయడం చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్దిపేట పట్టణ ప్రజల దుకాణదారులకు మాత్రం ప్రత్యేక విజ్ఞప్తి ఇది. మీరు ఎవరైనా సేవ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేసినట్టయితే మీకు మేము అక్కడ ఏర్పాటు చేస్తాం. ఒక ఒక సెట్ మీ దగ్గర ఉంటుంది, టిఫిన్ సెట్ ఒక సెట్ మా దగ్గర ఉంటుంది. డే బై డే తీసుకుపోయి మీరు కూడా మీ దుకాణం దగ్గర అంబలి వితరణ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.